Praise lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ క్రిస్మస్ మాసం యొక్క శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానాల నుంచి ఒక వాక్యం, మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం. యూదా దేశపు బెత్లహేమా, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. అవును దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన దేవుడు మనకి పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షతనిస్తూ వస్తున్నాడు. దూతల ద్వారా, వాగ్దానాల ద్వారా, ప్రవక్తల ద్వారా, అలాగనే అనేక రీతులుగా ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. ఆ ప్రత్యక్షతను మానవులమైన మనము పొందుకోలేకపోతున్నాం. అది మరొకసారి దేవుడు వచ్చాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, అవునయ్యా, మాకు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు దేవుడిగా మీరు ప్రత్యక్షమవుతూ వస్తున్నారు. కానీ మానవులమైన మేము గుర్తించలేని దౌర్భాగ్యులుగా మారాము. క్షమించండి. ఈరోజు నీ వాక్యాలు చూస్తున్న నీ కుమారులు దేశ విదేశాల్లో బిడ్డలందరినీ ఆశీర్వదించి మీ దీవెనలతో, మీ క్రిస్మస్ ఆశీర్వాదాలతో నింపమని యేసునామములో అడుగుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని యొక్క ప్రత్యక్షత మనందరికీ నిత్యం నిరంతరం ఉండును గాక. ఆమెన్.